హాయ్ అండి, అందరికీ శుభోదయం. గోధుమలు తెప్పించుకున్నామండి, చుట్టాలు పంపించారు. గోధుమలు శుభ్రంగాని వాటిని క్లీన్ చేసేసి మనం ఆడించుకుంటే కనుక చాలా హెల్తీ ఫుడ్ అనమాట. షుగర్ లెవెల్ స్పీడ్గా పెరగనివ్వకుండా ఉంటుంది. అలాగే డైట్ విషయంలో గోధుమ పిండి వాడకం చాలా మంచిది. రైస్ కన్నా గోధుమ పిండి కొంచెం స్లోగా షుగర్ లెవెల్ పెరుగుతుంది కాబట్టి అంత ఒళ్ళు గట్ట అనేది రాదు, ఊబకాయం అనేది ఉండదు. పైగా హెల్తీగా ఉంటారు, గట్టిగా ఉంటారు మనుషులు. ఎక్కువ మంది చాలామంది ఈవినింగ్ టైంలో భోజనం మానేసి చపాతీ కూడా తింటూ ఉంటారు. కానీ మనం టిఫిన్లో గట్ట చపాతీ కర్రీ తింటే కనుక చాలా మంచిది. ఆయాసం అనేది ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది పొట్టకి. అందుకని గోధుమలు వాడకం మంచిదండి. చాలామంది గోధుమ పిండి వాడుతున్నారు ప్యాకెట్లు తెచ్చుకొని. మేము ప్యాకెట్లు తెచ్చుకుంటాం, చుట్టాలు పంపించారని ఒక 7 కేజీల వరకు నేను కూడా గోధుమ పిండి ఆడిస్తున్నాను. ముఖ్యంగా మా పజ్యాకైతే దాంట్లో బీట్రూట్ వేసి గోధుమ పిండిలో చపాతీ చేస్తాము. తను ఇష్టంగా తింటుంది, ఒకటి సరిపోతుంది ఆ బుజ్జి పొట్టకి. అలాగే మేము తలకొక 2 చపాతీలు చేసుకుని కర్రీ వేసుకుని తింటాము. మీరు టిఫిన్లోని అలాగే ఉప్మా, చపాతీ, ఇడ్లీ, దోశ అలా వేసుకున్నప్పుడు అలాగే గోధుమ పిండిని కూడా వారానికి కనీసం 3 సార్లు చపాతీ చేసుకోవడం చేస్తే మనకి పొట్ట లైట్ వెయిట్గా ఉంటుంది, మనకి హెల్త్కి మంచిది. కాబట్టి గోధుమ పిండి వాడుకుందామండి అందరం. ఎవరిష్టం వాళ్ళదనుకోండి, కాకపోతే నాకు తెలిసింది నేను చెప్తున్నాను. అలాగే ఈ గోధుమలు ఇదివరకులో అయితే ఎక్కువ కోటాలో గట్టా ఈ రేషన్లు ఇచ్చేవారు, వాడుకునేవారు. ఇప్పుడు అంతా గోధుమ పిండి వచ్చేస్తుంది కాబట్టి ప్యాకెట్లో కేజీ, 2 కేజీలు, 5 కేజీలు ప్యాకెట్లు కొనుక్కొని వాడుకుంటున్నాం అందరం. ఈ గోధుమ పిండికి చాలా మంచిది అని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి మళ్ళీ వెయిట్ లాస్ గురించి అందుకని మళ్ళీ ఎక్కువగా వాడకం వాడుతున్నారు అందరూ. అలాగే సపోటాకాయలు పండినియండి. పక్కన మా పజాకి పన్నీర్ తయారు చేసాం. ఈ పన్నీరు ఈసారి మన ఛానల్లో పెడతానండి తయారు చేసినప్పుడు. మళ్ళీ ఈ 2-3 ముక్కలు తీసుకుని స్నాక్స్ కింద మధ్యాహ్నం మాటలు వేపిస్తే తింటుంది ఆకలేసినప్పుడు. పన్నీరు కూడా చాలా మంచిదండి, ప్రోటీన్స్ అవి ఉంటాయి, అందుతాయి. కాబట్టి మీరు కూడా పన్నీరు ఎప్పుడన్నా ఇంట్లో పాలు ఉంటే తయారు చేసుకోవడానికి నేను చెప్తాను ఛానల్లో, చూసి ఒకసారి ట్రై చేయండి. సాఫ్ట్గా ఉంటుంది, బాగుంటుంది పన్నీరు. చాలామంది కర్రీ చేసుకుంటారు కుర్మా కింద. ఈ చపాతీలు రోటీల్లోకి చాలా బాగుంటుంది. ఇది లీటర్ పాలు చేసామండి, చిన్న బాక్స్లోకి వచ్చింది.
అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 3 రోజులు వస్తుంది. బజ్జాకి 3-4 సార్లు వేపుతాము అనమాట. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్లాలు చేయండి. నా ఛానల్ మరింత ముందుకు తీసుకెళ్తారు కోరుకుంటున్నాను.